మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు బి అనితాదేవి. కళా సౌరభ్ వారి నారీ పురస్కార అవార్డు నాకు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రంగంలో రాణిస్తున్నారు. ప్రతి స్త్రీ విజయం వెనుక పురుషుడు ఖచ్చితంగా ఉంటారు. పురుషుని విజయం వెనుక స్త్రీ ఎలా ఉందో స్త్రీ విజయం వెనుక కూడా పురుషుడు అలాగే ఉంటారు. నాకు మా భర్త కానీ మా అన్నయ్యలు కానీ అందరూ కూడా సహకారంతో నేను చిన్నప్పటి నుంచి పల్లెటూరులో నుంచి కూడా మా ఊరిలో 7th class వరకే ఉన్నా కూడా నేను 8th class నుంచి ప్రతి వేరే ఊరికి చదువుకొని ఈ స్థాయికి రావడం వల్ల మా కుటుంబ సభ్యులు నాకు ఎంతో సహకారం చేశారు. ఇంకా స్త్రీ విషయానికి వస్తే స్త్రీ విషయంలో మనకు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. వాళ్ళు అన్ని రంగాల్లో ముందు ఉండాలంటే ఇంకా ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నారు. ఇప్పటికీ కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కూడా భ్రూణ హత్యలు, ఇంకా ఒక మహిళ అనేది అర్ధరాత్రి కూడా వెళ్ళాలి అంటే ఇప్పటికీ కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కూడా వాళ్ళకి నావిగేషన్స్ అవన్నీ ఉన్నా కూడా ఇంకా ముందుకు పోవడం లేదు. కానీ ప్రతి ఒక్క మహిళ అర్ధరాత్రి కూడా ముందుకు వెళ్ళాలి ఏ పరిస్థితిలో కూడా. ఎందుకంటే చాలా చాలా అవసరాలు ఉంటాయి, ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది, వేరే దేశాలకు వెళ్ళాలన్నా వేరే ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా. కానీ ఇప్పటికి కూడా కొన్ని కొన్ని చోట్ల స్త్రీ పట్ల కొంచెం ఇంకా వేరేగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఒక స్త్రీ కనిపించిందంటే, ఒక ఆడపిల్ల కనిపించిందంటే సమాన భావంతో మన ఇంట్లో అమ్మ ఎలా ఉందో, చెల్లి అక్క అలా ఎలా ఉన్నారో అదే విధంగా చూస్తూ వాళ్ళకి ఇంకా ఏమన్నా సహాయం చేయాలంటే కూడా అందరు సహాయం చేసి రాజకీయంలో కూడా స్త్రీలకు ప్రాధాన్యత ఇస్తే మనకి దేశం కానీ రాష్ట్రాలు కానీ డెవలప్ అవుతాయి. ఇంతటితో నా
టీజీవీ కళాక్షేత్రం, నటరాజ నృత్యాలయం, కళా సౌరభం సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. అందులో సాహిత్యానికి సంబంధించి నన్ను ఎంచుకున్నందుకు కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా అందరు మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేటి రంగంలో అందరూ స్త్రీలు ముందున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని రంగాలలో కొన్ని అవస్థలలో వాళ్ళు ఉన్నారు కనుక వాటిని గమనించి ఎక్కడైతే మనము వీక్గా ఉన్నామో వాటిని గమనించి అందులో మనము కృషి చేసి ఈ ప్రతి రంగంలో కూడా మనం ఉండాలి అని నిజంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని సమానంగా పెంచాలి, పెంచుతున్నారు. అలాగే సమాజ అభివృద్ధికి వారిని అంకితం చేయాలి, సమాజ అభివృద్ధిలో వాళ్ళని పాత్రలుగా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నన్ను ఎంచుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సుమన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పేరు రాణి లీలావతి. నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఒక కవయిత్రిని, రచయిత్రిని.
ఇలా అమ్మాయే ఎలా అనే ఆలోచన చేయకుండా పంపినప్పుడే ఆ స్త్రీ ముందుకు అన్ని రంగాల్లోనూ దూచుకుని వెళ్ళగలదు.